తెలంగాణలో పవన్ కళ్యాణ్ మాటలు కానీ, చంద్రబాబు నాయుడు గారి మాటలు కానీ, రాజశేఖర రెడ్డి పేరు మీద ఈ సమైక్యవాదుల మాటలు కానీ చూస్తే మరి ఎందుకు భయపడుతుంది తెలంగాణ సమాజం అనే మాట మనం గుర్తు చేసుకోవాలి. గతంలో ప్రమాదకారిగా ఈ మాటలు ఎందుకు అవుతున్నాయి అనే దాన్ని గుర్తు చేసుకుంటే చెరగని జ్ఞాపకాలు కొన్ని తెలంగాణ సమాజాన్ని వెంటాడుతుంటాయి. గతంలో రెండు కళ్ళ సిద్ధాంతం బోధించిన చంద్రబాబు నాయుడు గారు చివరికి విభజన చట్టం అమలు జరిగే రోజు, విభజన చట్టం పార్లమెంట్లో పాస్ అయిన సందర్భం పాస్ అవుతున్న సందర్భంగా ఇచ్చిన లెటర్ వాపసు తీసుకోలేడు. ఎందుకంటే తెలంగాణ ఇవ్వడానికి అనుకూలమని తెలుగుదేశం పార్టీ నుంచి కేంద్ర ప్రభుత్వాన్ని లెటర్ రాశారు. దాన్ని వాపసు తీసుకోలేడు. ఏదో వస్తుందా లాదా, మనం మన పరిమాణం చేసుకుంటూ పోదాం, నష్టం ఏముంది అని రెండు కాళ్ళ సిద్ధాంతంలో లెటర్ అటు ఇచ్చారు. సమైక్యవాదాన్ని కట్టుబడి ఉన్నా అన్నారు, రెండు కాళ్ళు అన్నారు. అప్పుడు ఎట్లాగూ తెలంగాణ వస్తుంది అనే సంగతి జూడి అయిన తర్వాత తాను నిరాహార దీక్ష పూనుకున్నాడు. నాకు తెలంగాణ రాష్ట్రం ఇచ్చే పద్ధతిలో తేడా ఉంది, అందుకని నేను దీన్ని వ్యతిరేకిస్తున్నా అని చెప్పి నిరాహార దీక్ష చేశాడు. అదే రకంగా చాలాసార్లు చంద్రబాబు నాయుడు రెండు కళ్ళ సిద్ధాంతాన్ని ఎత్తుకుంటూనే తెలంగాణ ఇచ్చిన పద్ధతిని వ్యతిరేకిస్తూ వచ్చారు. మరో రకంగా తెలంగాణ ప్రయోజనాలకు భంగకరంగా మారాడు ఆయన. అట్లాగే పవన్ కళ్యాణ్ కూడా తానుకు తాను పదిసార్లు చెప్పుకున్నాడు, తెలంగాణ ఇచ్చిన రోజు నుండి పదకొండు రోజుల పాటు తాను అన్నము నీళ్లు సహించలేదని, నేను ఆ ఆవేదనతో అన్నం నీళ్లు మానేశానని చెప్పి ఆయన మాట్లాడారు. తెలంగాణకు వ్యతిరేకం అనే దాన్ని చెప్పకనే స్పష్టంగా చెప్పేశారు ఆయన. ఇక మూడోది, వైయస్ రాజశేఖర రెడ్డి గారు మరణించారు కనుక ఆయన గురించి చెడు మాట్లాడకూడదు. కానీ ఆయన బతుకున్నప్పుడు ఏం మాట్లాడిండు, ఇవాళ తెలంగాణ సమాజం వీళ్ళని ఓన్ చేసుకోవాలని కోరుతున్న సందర్భంలో రాజశేఖర రెడ్డి గారు కూడా రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు చూసుకుంటే రెండు వేల తొమ్మిదిలో ఆయన రెండు అంటే రెండోసారి ఎన్నికల కన్నా ఎన్నికల ముందు మనకు రెండు వేల తొమ్మిది ఎన్నికల కన్నా ముందు మనకు తెలంగాణ ప్రకటన జరిగింది, తర్వాత వెనక్కి తీసుకున్నారు, ఇవన్నీ జరిగినాయి. కనుక ఆ రోజు రెండు వేల తొమ్మిదిలో ఎన్నికల ఎన్నికలలో తెలంగాణలో ఎన్నికలు జరిగిన వారం రోజులకు ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు ఉన్నాయి. అప్పుడు రెండు రాష్ట్రాల్లో తొమ్మిదిలో ఒకటేసారి జరిగిన వారం రోజుల తేడాలో ఒక ప్రాంతంలో ఒకసారి, ఇంకో ప్రాంతంలో ఒకసారి జరిపారు. కనుక రెండు వేల రెండు వేల తొమ్మిదిలో చూసుకుంటే మనకు ఎప్పుడైతే ఈ ఎన్నికల్లో ఎన్నికల ప్రచారం తెలంగాణలో పూర్తి కాగానే వెంటనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రవేశించి కర్నూలు జిల్లాలో నది దాటగానే మాట మార్చారు ఆయన. ఏమనంటే, మనం తెలంగాణ ఇస్తే తెలంగాణకు పోవాలంటే వీసాలు, మనకు పాస్పోర్ట్లు అవసరమైంది, పాస్పోర్ట్లు వీసాలు అవసరమైంది అని చెప్పారు ఆయన. అంటే అంత విషం కక్కారు ఆయన. మరి అటువంటి అప్పుడు ఒకనాడు తెలంగాణ ఇస్తే నేను ఇచ్చిన సందర్భంగా నేను అన్నం నీళ్ళు మానేశానన్న పవన్ కళ్యాణ్ ఎట్లా తెలంగాణ ప్రజలు చేసుకోవాలి? ఎట్లా మరి చంద్రబాబు నాయుడు గారు రెండు కాళ్ళ సిద్ధాంతం అని చెప్పి తెలంగాణ సాకాల సాకారం అవుతున్న సమయంలో నిరాహార దీక్ష పూనుకున్న ఆయనను ఎట్లా అర్థం చేసుకోవాలి? అట్లానే మరి రాజశేఖర రెడ్డి గారు వీసాల గురించి, పాస్పోర్ట్ల గురించి మనం మాట్లాడినా ఆయన ఎట్లా అర్థం చేసుకోవాలి? ఇప్పటికి కూడా చాలామంది ఇప్పుడు సిపిఐ నారాయణ లాంటి వాళ్ళు కూడా రాజశేఖర రెడ్డి బతుకుంటే తెలంగాణ రాకపోయేది, సీఎం కాకపోయారు, కేసీఆర్ సీఎం కాకపోయేవారు అని మాట్లాడారు. నిన్ననే తెలంగాణ మన తెలంగాణ వేదికగా జరుగుతున్న గాంధీ భవన్ జరిగిన సమావేశాల్లో కొందరు భక్తులు అట్లా మాట్లాడారు. అంటే రాజశేఖర రెడ్డి బతుకుంటే తెలంగాణ రాకపోయేది అంటే ఎంత నిస్సిగ్గుగా మాట్లాడుతున్నారు. అట్లానే మా మనకు ఆంధ్రప్రదేశ్లో జరిగిన సభలో సిపిఐ నారాయణ, ఆయన చికెన్ నారాయణ అంటారు, ఆయన అదే మాట్లాడారు స్పష్టంగా. కేసీఆర్ ముఖ్యమంత్రి కావడానికి కారణం రాజశేఖర రెడ్డి చనిపోవడమే, అంటే తెలంగాణ రావడానికి కూడా రాజశేఖర రెడ్డి చచ్చిపోకపోతే వచ్చే వచ్చేది కాదు అని మాట్లాడుతున్నారు. అంటే ఎంత విషంగా అమ్ముతున్నారు ఇవాళ జాతీయ పార్టీల పేరు మీద. ఇటు కాంగ్రెస్ కానీ అటు బీజేపీ ఏమో తల్లిని చంపి బిడ్డను బతికించారని మోడీ గారి పార్లమెంట్లో మాట్లాడారు. అంటే ఇవాళ రెండు జాతీయ పార్టీలు తెలంగాణకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నాయి ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాల కోసం, ఆంధ్రప్రదేశ్లో తమ ఓటు బ్యాంక్ రాజకీయాల కోసం. అట్లాగే మరో జాతీయ పార్టీ, జాతీయ పార్టీ గుర్తింపు కూడా పోయింది, కానీ సిపిఐ నారాయణ రాష్ట్ర మధ్య మన జాతీయ కార్యదర్శి కదా ఆయన, అంటే తెలంగాణ మనోభావాన్ని పక్కన పెట్టి ఆయన ఆంధ్రప్రదేశ్లో జరిగే సభలో, రాజశేఖర రెడ్డి గారి సభలో అదే మాట్లాడతారు. ఇవాళ అందరూ ఇదే, అంటే జాతీయ పార్టీల పేరు మీద ఉన్న అందరూ కూడా తెలంగాణపై విషం కక్కుతుంటే వీళ్లను రేపొద్దున ఈ ఎన్నికల్లో ప్రజలు ఎట్లా ఆదరిస్తారు? అంటే తెలంగాణ సెంటిమెంటు అనే భావన మాత్రమే వీళ్ళకు ఉంది, అస్తిత్వ పోరాటం అనే భావన వీళ్ళకి లేదు. తెలంగాణ ఇవ్వడం సరైనది కాదనే అభిప్రాయంతో వీళ్ళందరూ ఉన్నారు. కనుక ఇవాళ అదే భావనతో వచ్చి తెలంగాణ ప్రజలు మన ఆదరిస్తారు, హక్కును చేర్చుకుంటారు, ఓట్లు వేస్తారు అనే దుర్మార్గమైన భావజాలాన్ని ప్రచారం చేసుకుంటూ ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ గవర్నమెంట్ గెలవగానే మూడు బీజేపీ, టీడీపీ, జనసేన పార్టీ కూటమి గెలవ ఆ పరిస్థితులు వేరు. అక్కడ కులగజ్జి ఉంది, రకరకాల జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకత ఉన్నది. దాని ద్వారా కలిసికట్టుగా పోటీ చేయడం వల్ల కలిసి ఉంటే కలదు సుఖం అనే రకంగా సినిమా చూశారు వాళ్ళు. వాళ్ళు దాన్ని విడిచిపెట్టి తెలంగాణలో కులగజ్జి లేదు, వర్గ పోరాటం ఉంటుంది. ఇవాళ అదే ప్రకారం మళ్ళీ సమైక్యవాదులు అందరూ వచ్చి కేవీపీ రామచంద్రరావు గారు లాంటి వాడు మళ్ళీ తెలంగాణలో నాటకం ఆడుతున్నారు. తెలంగాణ ముఖ్యమంత్రి లోపరుచుకొని ఇక్కడ కూడా మరి గాంధీ భవన్ వేదికగా చాలామంది. అందుకనే తెలంగాణలో ఉంటున్న ఆంధ్రప్రదేశ్ రాజకీయ నాయకులు అందరి ఆస్తులు ఇక్కడ, ఆత్మలు అక్కడ ఉన్నాయి.
కనుక ఆస్తులు ఇక్కడ ఆత్మలు అక్కడ ఉండి రాజకీయం అక్కడ చేయదలుచుకుంటే చేయొచ్చు, తప్పులేదు. కానీ మళ్ళీ రెండు కాళ్ళ సిద్ధాంతం, మళ్ళీ ఈ రకంగా తెలంగాణలో ఇదే ఏదో రకంగా వేలునుకోండి అనే మాట సరైంది కాదు. ఈ కాంగ్రెస్లోని కొన్ని వర్గాలు వ్యతిరేకిస్తున్నాయి, దాని గురించి మాట్లాడుకుందాం. ఏదైనా సరే తెలంగాణ సెంటిమెంటును, తెలంగాణ అస్తిత్వ పోరాటాన్ని గుర్తించని అనేక పార్టీలు మళ్ళీ తెలంగాణ వాదాన్ని అణిచివేయడానికి సమైక్యవాదుల కూటమి ఇవాళ తెలంగాణలో మరొక్కసారి దాడి చేస్తుంది. దీన్ని తిప్పికొట్టాల్సిన బాధ్యత, అవసరం పార్టీలకు అతీతంగా తెలంగాణ వాదులందరి మీద ఉన్నాయి. నమస్కారం.